ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకేమో చెప్పులు పంపించారు. చెప్పులు పెద్ద వార్త. దయామయుడు, దయార్ద్ర హృదయుడు, కరుణామయుడు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకు చెప్పులు పంపించారు అనేటువంటి వార్త.
పళ్ళు పంపించారని ఒక వార్త.
ఇంకోసారేమో పళ్ళేవో పంపించారట. గిరిజన పక్షపాతి పవన్ కళ్యాణ్ గారు దుప్పట్లు పంపించారని ఒక వార్త. ఏమిటి వార్తలు ఈ చండాలం, నాకు అర్థం కాదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే, ప్లీజ్ మార్క్ my word, జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే నేరుగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శిస్తారు. వెళ్ళి ఆయనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు. జలుబు అని జబ్బు వస్తేనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు ఆయన. ముఖ్యమంత్రి గారు వెళ్ళేమో పరామర్శిస్తారు. అక్కడ దళితులు చనిపోతే చెముకుంటున్నట్టు ఉండదు, గిరిజనులు చనిపోతే ఎవడు పట్టించుకోడు. దీనికా మీకు ప్రభుత్వం ఇచ్చింది, దీనికా మీకు అధికారం ఇచ్చింది, దీనికా మీరు హెలికాప్టర్లో తిరుగుతున్నారు, ఉచ్చబోసుకోవడానికి హెలికాప్టర్ వెళ్తున్నారు మీరు. ఇది మీరు చేస్తున్నటువంటి దుబారా ఖర్చు. ఉచ్చబోసుకోవడానికి హెలికాప్టర్లో తిరుగుతున్నారు మీరు.